alluarjun birthday సందర్భంగా రిలీజ్ చేసిన ఈ యొక్క ఫుటేజ్ నిజంగా పుష్పలో డైలాగ్ ఉంటుంది అన్న, ఇంటర్నేషనల్ నేషనల్ కొట్టివా ఇంటర్నేషనల్ అని. నిజంగా పుష్ప అదే ఇంటర్నేషనల్ మూవీనే, కానీ ఇది నిజమైన ఇంటర్నేషనల్ అన్న.
హ్మ్.
నిజంగా నిజంగా చాలా చాలా గొప్ప అనిపించింది.
హ్మ్.
ఆ లాలా విఎఫ్ఎక్స్ అనేది చాలా పెద్ద విఎఫ్ఎక్స్ అది. ఇక్కడ నువ్వు మీరు చూసుకుంటే ఇండియా అదేంటి చాలా పెద్ద పెద్ద సినిమాలు తీశారు అన్న, అవతార్ కానీ అట్లాంటి సినిమాలు తీశారు.
హ్మ్. సైడ్ రా. హ్మ్.
సో అట్లాంటి గొప్ప ఏదైతే ఉందో ఆ ప్లేస్ లో పోయి ఇక్కడ చేయడం అనేది చాలా గొప్ప అనిపించింది. కానీ ఏదో గట్టిగానే ప్లాన్ చేశారన్న ఫీలింగ్ కలిగింది అన్న. చాలా చాలా గట్టిగా ప్లాన్ చేశారు. ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారని నాకు నమ్మకం కలిగింది.
సైడ్ రా.
చాలా బాగా అనిపించింది
అంటే అలాంటి కైండ్ ఆఫ్ మూవీస్‌లో alluarjun బావుంటారా?
అన్న. నిజంగా నేను ఇందాక ఫోటో చూసిన ఒక అమ్మాయి తమ్ముళ్ళు పెట్టింది, కెరీర్ ఖతం అని పెట్టింది. సో ఎందుకంటే అనుకుంటే ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పుడే కెరీర్ ఖతం అని కామెంట్ పెడతారు.
ఆ!
దయచేసి పెట్టకండి. సో నేను చెప్తున్నా, లాలా బిఎఫ్ చాలా పెద్దది, మన యుఎస్ఏ లో ఉంటది. సో వాళ్ళు దీన్ని టేకప్ చేశారంటే అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటన్నా, సన్ రైజర్స్ మీకు బాగా తెలుసు. సన్ రైజర్స్ వాళ్ళు ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళు సినిమా ప్రొడ్యూస్ చేస్తారంటే అర్థం
క్రికెట్.
సైడ్ కెమెరా కనబడ.
చేసుకోండి. చాలా పెద్ద బడ్జెట్, చాలా పెద్ద మూవీ. నిజంగా ఇది ఇంటర్నేషనల్ మూవీ అని చెప్పుకోవచ్చు. అభిషేక్ బెస్ట్. నిజంగా atlee గురించి తెలీదు, atlee ఇంకా ఆయన సినిమా ఇది ఆరో సినిమా కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయ్యాయో అంతకన్నా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అంటే atlee ఇంతవరకు ఒక ఫస్ట్ లవ్ మూవీ, తర్వాత కమర్షియల్ మూవీ చేసినాడు దళపతితో. సో, అంటే ఇలాంటి మూవీని క్యారీ చేసేంత శక్తి ఆయనలో ఉందా?
అన్న ఎవరి లోపల ఏదో చెప్పలేం కదా అన్న. నాకైతే అనిపించింది atlee is capable person, నిజంగా కరెక్ట్ సెటిల్ అయ్యాడు.
ఆ!
యాక్చువల్ గా తను త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమా త్రివిక్రమ్తో పెట్టాల్సిన షెడ్యూల్ కొద్దిగా వెనకాల పెట్టి పర్టికులర్ చేస్తానంటే చాలా చాలా ఫీల్ అయ్యాను నిజంగా.
ఆ!
atlee నిజంగా చూస్తారు కదా, ఇప్పుడు జస్ట్ ఇది ఇంకా షూట్ స్టార్ట్ కాలేదు. వన్స్ ఒక్కసారి గ్లిమ్స్ మొదలైన తర్వాత ఊచకోత చూస్తారు మీరైతే.
సో మరి alluarjun గారిని ఒక సూపర్ హీరో లాగా చూస్తామా?
చూడొచ్చు అన్న, ఛాన్స్ ఉంది, 100% ఛాన్స్ ఉంది. ఇది చెప్తున్నా 100%. ఈ AA26 ఏదైతే ఉందో ఇది ఇంటర్నేషనల్ మూవీ, 100%
Tirupati uncle, Tirupati uncle.
ఎట్రా ఎట్రా.
మంచి హిట్ కొట్టడానికి కోరుకుంటున్నాను.
అది సూపర్ హీరో క్యారెక్టర్ అని మీరు అనుకుంటున్నారా? అంటే స్కాన్ చేయడము అవన్నీ విఎఫ్ఎక్స్ అవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అవును, స్కాన్ చేయడం. అవునండి, ఏదైతే పెద్దగా ప్లాన్ చేసారు అవతార్ లాగా అనిపించింది. చాలా సినిమాటిక్ ఇమాజినేషన్ కమ్స్ ట్రూ అన్నట్టుగా పెట్టారు స్టార్టింగ్ లో కూడా. సో నిజంగా అది అన్నపై సూపర్ మ్యాన్ ఆ రకంగా ఉన్న ఫీలింగ్ కలిగింది.
అంటే తెలుగులో సూపర్ హీరోస్ లేరని చెప్పేసి alluarjun గారు సూపర్ హీరో కాబట్టి.
నిజంగా మన తెలుగు వాళ్ళు ఇప్పటికి అట్లాంటి సినిమా తీయలేదు. ఫర్ the first time మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక వ్యక్తి అట్లాంటి కంటెంట్ తీసుకున్నాడంటే హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నిజంగా ఎలా ఉంటుందో నేను కూడా ఈగల్ వెయిట్ చేస్తున్నా, కానీ చాలా గొప్పగా అనిపించింది. అసలు చూసిన విజువల్స్ కానీ చాలా గ్రేట్ అనిపించింది. ఓకే.
Thank you bro.